కన్న కొడుకు కొరకు ఎంత మానవ రక్తము ఏరులై పారెను తనివి తీరని రాజ్యదాహమునకు. ఎందరెందరు కన్య ఇల్లాండ్రు కూలిరో ప్రియులు చచ్చిన బలిపీఠి మీద. కాపురా పెళ్ళి ఉంటుంది, కాపురానికి వెళ్ళి ఉండదు. ఈలోగా భర్త చనిపోతాడు, ఆవిడను కన్య ఇల్లాలు అంటారు. ఎందరెందరు కన్య ఇల్లాండ్రు కూలిరో ప్రియులు చచ్చిన బలిపీఠి మీద. ఎన్ని కాపురములు మన్నైపోయెనో కరకు రక్కసి ఉక్కు కాళ్ల క్రింద. శోభలెగబోయు జీవన జ్యోతులు ఎన్ని ఆరిపోయెనో ప్రళయ సంగ్రామధాటి. యుగ యుగోదయ మానవాభ్యుదయము ఒక్క ఆత్మతృప్తికి దెబ్బతిన్నది కదయ్యా. ఆ బహుశా రష్యా ప్రధాని, అమెరికా ప్రధాని, మన India ప్రధాని ఈశ్వరుని తపస్సు చేశారు. ఇప్పుడు కాదు, చాలా రోజుల క్రితం తపస్సు చేస్తే ఆయన ఉన్నట్టుండి ప్రత్యక్షమయ్యాడు. ఏమండి రష్యా ప్రధాని, మీకేం కావాలి అన్నాడు. నాకేం లేదండి, కావాల్సినటువంటి భూమి ఉన్నది, అనుభవించడానికి జనమే లేరు, మేము మనిషి లేకుండానే చంద్రమండలానికి వెళ్ళొస్తున్నాం, అయ్యయ్యో నా కోరిక లేదండి అన్నారు. మరి ఎందుకయ్యా నువ్వు తపస్సు చేస్తున్నావంటే, అదిగో అమెరికాను సర్వనాశం చేయి, నాకు అంతే చాలు అన్నాడు. అమెరికా దగ్గరికి వెళ్ళి ఏమండి మీరెందుకు తపస్సు చేస్తున్నారు అన్నాడు. అయ్యో డబ్బు ఉన్నది, జనం ఉన్నది, మనిషితో మేము చంద్రమండలానికి పోయి మళ్ళీ బ్రతికి వస్తున్నాం, మాకు కావాల్సిన విజ్ఞానం ఉన్నది, అయ్యో నా కోరిక లేదు స్వామి అన్నాడు. మరి ఎందుకయ్యా నువ్వు తపస్సు చేస్తున్నావంటే, అదిగో ఆ రష్యాను నామరూపాలు లేకుండా చేయన్నాడు. India ప్రధాని ఇప్పుడుగా చాలా రోజుల క్రితం పొరపాటు పడారు. ఏమండి India ప్రధాని మీరెందుకు తపస్సు చేస్తున్నారన్నాడు. అంటే ఆయన, అయ్యో దేవతలు కర్మభూమికి దిగిన చోటు, దీనతకు జీవనాడులు తెగిన చోటు, పుణ్యములు ఫలించి పుట్టినాం మేము, మా భారత భాగవత రామాయణాన్ని ప్రపంచమంతా పంచుకుంటున్నాయి, మా విజ్ఞానం చాలా గొప్పది, వాళ్ళిద్దరికైనా కోరికలున్నాయేమో, నా కోరిక లేదు, నాకు స్వార్థం లేదు, పరహితమే అన్నారు. స్వార్థం లేదు పరహితం అంటున్నా అండి, ఏం పరహితం ఏమిటి అని అడిగారు. వాళ్ళిద్దరు కోరికలు నెరవేర్చి నాకు అంతే చాలన్నాడు.